అందరికీ ప్రైజ్ the lord అండి. మన మధ్యలో మరొక సాక్ష్యం ఉంది. బ్రదర్ పేరు డానియల్. మరి దేవుడు తన జీవితంలో చేసిన కార్యంను ఒకసారి విందాం.
ప్రైజ్ లార్డ్ అందరికీ, అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. లాస్ట్ మంత్ నేను నా లాస్ట్ జాబ్ రిజైన్ చేశాను. అయితే లాస్ట్ వీక్ సండే ఫస్ట్ వర్షిప్లో డాడీ నెక్స్ట్ లెవెల్ అనే మెసేజ్ చెప్పారు. ఆ వాక్యాన్ని పట్టుకుని నేను ప్రేయర్ చేసుకున్నాను. మీ అందరి ప్రార్థన వల్ల నాకు ఆఫర్ రిలీజ్ అయింది. లాస్ట్ సిక్స్ ఉండేది, ఇప్పుడు నైన్ అయింది. All glory to Jesus. నా కొరకు ప్రార్థన చేసిన మీ అందరికీ వందనాలు. ఈ అవకాశం ఇచ్చిన అయ్యగారికి అమ్మగారికి వందనాలు. Thank you.
Brother job resign చేసి వన్ మంత్ ఖాళీగా ఉన్నారు. వేరే జాబ్ సెర్చింగ్లో ఉన్నప్పుడు మరి దైవజనులు ఒక మెసేజ్ చెప్పారు నెక్స్ట్ లెవెల్ గురించి. మరి బ్రదర్ ఆ వాక్యాన్ని విని విశ్వాసంతో వాక్యాన్ని ఎత్తి పట్టుకొని ప్రార్థన చేసుకున్నప్పుడు అద్భుత రీతిగా తనకు మరి పాస్ట్ శాలరీ వచ్చేసి సిక్స్ ల్యాక్స్ పర్ ఆనం ఉండే, ఇప్పుడు నైన్ ల్యాక్స్ అయ్యింది, కొత్త జాబ్ వచ్చిందని చెప్తున్నారు. మరి ఈ విధంగా ఎంతోమంది సంఘానికి వస్తూ దైవజనులు చెప్తున్నటువంటి వాక్యాలను వింటూ మరి ఎవరైతే విశ్వాసంతో ఉంటున్నారో దైవజనులు వారిని ప్రేమించి వారి కోసం ప్రేయర్ చేసినప్పుడు జాబ్ లేని వారు జాబ్స్ పొందుకోవడం, హైక్స్ పొందుకోవడం మనం చూస్తున్నాం. ఇంకా ఎవరైనా జాబ్స్ లేక బాధపడుతున్నారా? మరి మీరెందుకు వీరు పొందుకున్న ఆశీర్వాదాన్ని మీరు పొందుకోకూడదు? ప్రేరేపించబడితే మీరు కూడా సంఘానికి రండి. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.